Welcome to Tarot Divine Messages. Dear viewers, మీరు ఏ విషయంలో మూవ్ ఆన్ అవ్వాలి? ఆఫర్ విషయంలో ఎదురు చూస్తున్న ఏదైతే గుడ్ థింగ్స్ అంటే జాబ్ కావచ్చు, ఒక ఆఫర్, మీరు ఏదైతే దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో ఆ విషయంలో మూవ్ ఆన్ అవ్వండి. ఓకేనా? 4 4 is a significant అండి. మనీ రొటేషన్ చేస్తున్నారంటే కొంతమంది, బట్ ఏంటి అంటే దానివల్ల స్టక్ అయ్యేలాగైతే చేయలేరండి. ఓకేనా? అండ్ ఫ్యామిలీ మనీ ఒక హ్యాండ్ అయితే ఫ్యామిలీ ఇంకో హ్యాండ్ అండి. రెండు కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకోకపోయినా, మనీ బ్యాలెన్స్ చేసుకోకపోయినా లైఫ్ బ్యాలెన్స్లో ఉండదు. ఓకేనా? సో మీరు ఫ్యామిలీని లేకుండా మనీ బ్యాలెన్స్ చేయాలనుకున్నా వర్క్ అవ్వదు, మనీని రొటేట్ చేసుకుని ఫ్యామిలీని వదిలేద్దాం అనుకున్న వర్క్ అవ్వదు. టోటల్గా మనీని ఫ్యామిలీని రెండింటిని బ్యాలెన్స్ చేసే తీరాలి. ఓకేనా? దారి ఉందండి, వెరీ క్లియర్ దారి ఉంది. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఒకటే బ్యాలెన్స్ చేయాలి, మనీ కోసం ఫ్యామిలీకి దూరంగా ఉండాలి, లేదా ఫ్యామిలీతో ఉండాలి, మనీ ఇంకో విధంగా పోగొట్టుకుంటున్నారు. ఓకేనా? సో ఈ థాట్ నుంచి let go అయిపోండి. ఓకేనా? మీరు రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి ఖచ్చితంగా. 222 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.